హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మన వీడియో వచ్చేసి మయామి బీచ్ అండి. ఏంటి స్టార్టింగ్లో మయామి బీచ్ ఎందుకు చూపిస్తున్నానా అనుకుంటున్నారా? ఇది తప్పదు మరి, ఎందుకంటే ఇవాళ మన వీడియో మొత్తం కూడా మయామి బీచ్ చుట్టూనే ఉంటది. ఎందుకంటే నిన్న మొన్న ఇండియాకు వచ్చారు కదా కొంతమంది, పంజాబ్ వాళ్ళు కావచ్చు, గుజరాతీ వాళ్ళందరూ, ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా అమెరికా నుండి నిన్న వాళ్ళని ఏ ఫ్లైట్లో పంపించారు? మిలిటరీ ఫ్లైట్లో పంపించారు. అంటే ఒక సైనికులు దగ్గరుండి పంపించారు వాళ్ళని. ఆ పంపించే విధానం కూడా కాళ్ళకి చేతలకి గొలుసులు వేసి మరీ పంపించారు మిలిటరీ వాళ్ళు. మిలిటరీ వాళ్ళు అన్నందుకు ఆ మధ్య ఎవరన్నా కామెంట్స్ పెట్టారు, ఏమనంటే నీకు మిలిటరీ వాళ్ళకి ఐస్ వాళ్ళకి తేడా తెలవదని. అమ్మ తల్లి, ఇండియాలో మిలిటరీ అంటారు, అమెరికాలో అంటే అమ్మ అబ్బాయి అన్నది నాకు తెలీదు, ఎందుకంటే వాళ్ళు ఎవరు కామెంట్స్ పెట్టారు. అది అమెరికా పదాలు నేను వాట్ల, ఇండియాలో మిలిటరీ అంటారు. అందుకని చెప్పేసి నేను ఐసు ఐసు అంటే ఏ ఐస్ అమ్మా, పుల్ల ఐసా లేకపోతే ఫ్రిడ్జ్లో ఐసా అని అడుగుతారు ఇండియాలో. కాబట్టి నేను మిలిటరీ అని చెప్తున్నాను. ఓకే, వాళ్ళు దగ్గరుండి మరీ పంపించారు. ఎలా పంపించారు? కాళ్ళకి చేతలకి సంకెళ్ళు వేసి మరి, అంటే సంకెళ్ళు కాదు అవి గొలుసులు, ఇనప గొలుసులు వేసి. ఆ గొలుసులు కూడా ఎలా వేసారంటే వాళ్ళు దొరికిన రోజు తీసుకెళ్లి లోపలేసి 14-15 రోజులు లోపలే ఉంచి వాళ్ళని ఆ గొలుసులతోటి అలానే ఉంచి, అంటే ఇంకా అమెరికా చట్టాలు ఆ సిస్టమ్ ఎలా ఉంటదంటే ఇంకా అది చెప్పేది కాదు. అంటే వాళ్ళు కొట్టరు, అదేంటో గాని కొట్టరు మనుషుల్ని. వాళ్ళు చూపించేదంతా కూడా ఏంటంటే ఈ గొలుసులు వేయటాలు, తీసుకెళ్లి ఒక రూమ్ లో పడేయటాలు, వాళ్ళ ట్రీట్మెంట్ అంతా కూడా వేరేలాగా ఉంటది అసలు. ఆ వేరేలాగా ఉంటది. దాంట్లోనే జనాలు కొంతమంది మానసికంగా చచ్చిపోతా ఉంటారు అనమాట. అలా చేస్తారు వాళ్ళని. ఇక దోషుల కింద చూస్తారు, నేరస్తుల కింద చూస్తారు. వీళ్ళు నేరం చేసి వెళ్ళారా లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏంటి అన్నది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. వీళ్ళు అసలు ఫస్ట్ అంత దూరం ఎందుకు తీసుకొచ్చుకున్నారు అని నాకు చిన్న డౌటు. ఇప్పుడు వీళ్ళకి ఈసా రాలేదు. ఈసా రానప్పుడు వెళ్ళకూడదు కదా అమెరికా. ఇప్పుడు మనం ఒక దేశానికి వెళ్ళేటప్పుడు అక్కడ చట్టం ఏంటి అని తెలుసుకొని వెళ్ళాలి ఎవరైనా. అక్కడ ఎలా ఉంటది ఏంది అని తెలుసుకొని వెళ్ళాలి. తెలుసు జనాలకి, తెలవకుండా ఏం లేదు. కాకపోతే ఏంటంటే అడ్డదారులు వెళ్తాము, వెళ్ళిన తర్వాత మనల్ని ఎవరు ఎతుకుతారు, ఎవరు పట్టుకుంటారులే, ఓ అంతమంది జనాలు ఉంటారు కదా, ఆ జనాల్లో మనం దొరికినప్పుడు ముచ్చట్లే అనుకుంటారు వీళ్ళు. ఎందుకు దొరకరు నాకు అర్థం కాక అడుగుతా. దొరికారుగా ఇప్పుడు మొత్తం వీళ్ళ లిస్టు 1.5 కోటి ఉంది, 1.5 కోటి ఉంది లిస్టు. 1.5 కోటి లిస్టులో ఇప్పుడు ఎంతమంది వచ్చారులే, కాకపోతే ఒక 200 మంది లోపే వచ్చారు. ఇవాళ 200 మంది లోపే వచ్చారు. ఇంకా తీస్తారు బయటికి, తాప కొంతమందిని తీసుకొస్తారు, పంపిస్తా ఉంటారు. కానీ ఈ ప్రమాదం అంతా కూడా మళ్ళీ చాలా మంది తల్లిదండ్రులు, ఇండియాలో ఉన్న తల్లిదండ్రులు అంటే మళ్ళీ ఇప్పుడు ఏపీ తెలంగాణ ఉన్న తెలుగు తల్లిదండ్రులు భయపడాల్సిన పని లేదు, బాధపడాల్సిన పని లేదు.
ఎందుకంటే నేను మళ్ళీ కూడా చెప్తున్నా, వీళ్ళకి వచ్చిన ప్రమాదం ఏమి లేదు. ఎందుకంటే వీళ్ళు F1 visa మీద ఉంటే చదువు, H1B అంటే జాబు, లేదు గ్రీన్ కార్డు ఉన్న వాళ్ళు అయితే అది ఓకే. వీళ్ళకి ఇప్పుడు అలా ఏం ప్రమాదం లేదు. నేను మళ్ళీ కూడా చెప్తున్నా, వీళ్ళు ఎవరు ఏం భయపడమాకండి. కాకపోతే వెళ్ళిన వాళ్ళందరూ కూడా దొడ్డిదారిని చెప్పాను కదా. ఈ దొడ్డిదారి ఏందమ్మా అంటే ఇదిగో ఇప్పుడు ఈ సముద్రం ఉంది కదా, ఈ మయామి సముద్రం ఏదైతే ఉందో ఈ సముద్రం ద్వారా వెళ్ళారు వాళ్ళు అక్కడికి. అంటే మయామి సముద్రం అంటే మయామి సముద్రం ద్వారా కాదు, ఊరికే సముద్రం చూపిస్తున్నాను నేను. వీళ్ళు ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళు సముద్రం ద్వారా ఎక్కడ దాకా వెళ్ళారంటే మెక్సికో దాకా సముద్రం ద్వారా వెళ్ళారంట. ఆ వెళ్ళేటప్పుడు వీళ్ళు కొన్ని శవాలను దాటుకుంటూ వెళ్ళారంట. ఎక్కడి నుంచి? మెక్సికో నుంచి అమెరికాలో అడుగు పెట్టేంత వరకు కొన్ని శవాలను దాటుకుంటా వెళ్ళారంట వీళ్ళు. ఇప్పుడు ఈ మామూలుగా మన బార్డర్ నుంచి కూడా వీళ్ళు మళ్ళీ మెక్సికో బార్డర్ దాకా వెళ్ళేట దాంట్లో కూడా వీళ్ళు బోట్లో వెళ్ళామని, ఆ బోట్లో కూడా ఎక్కువ మందిని అంటే పరిమితి కన్నా కూడా మించి ఎక్కిస్తే అది తిరగబడిందని, తిరగబడ్డప్పుడు ఒకళ్ళు ఇద్దరు చనిపోయారని, చనిపోయినా కూడా వీళ్ళు ఆగకుండా అలా ఇలాంటి సంఘటనలన్నీ కూడా వీళ్ళు దాటుకొని అంత దూరం వెళ్ళటం అంటే అక్రమంగా. మళ్ళీ చూడండి, అక్రమంగా అంటే మేము ఏజెంట్ చేతిలో మోసపోయాము అని చెప్తారు. అసలు ఏజెంట్ చేతిలో మోసపోవటం ఏంటి? ఇప్పుడు ఈసా వచ్చేది రాంది నీకు ఇండియాలో ఉన్నప్పుడే కన్ఫర్మ్ అవ్వాలి ఎవరికైనా అమెరికా వెళ్ళేటప్పుడు. అలా కన్ఫర్మ్ అయిన తర్వాతనే కదా ఎవరైనా ఫ్లైట్ ఎక్కేది. నీకు ఫ్లైట్ ఎక్కే అవకాశమే రానప్పుడు నువ్వు దొడ్డిదారిన ఆ బోట్లు ఎక్కి అక్కడ అంత దూరం వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ నడుచుకుంటా వెళ్ళి ఇవన్నీ చేసి ఇంత రిస్క్ పడి వాళ్ళ మళ్ళీ వచ్చి ఆ బోర్న లబోదిబో అంటున్నారే మీడియా ముందు. ఇదంతా రాంగ్ కదా, ఇదంతా రాంగ్ అవునా కాదా? అంత అవసరం లేదు కదా. అంటే దొరికినప్పుడు చూద్దాంలే, దొరికితే దొంగ, దొరకకపోతే దొర అన్న ఫీలింగ్ లో వెళ్తారు ఎవరైనా. వెళ్ళి మళ్ళీ ఇప్పుడు ఏదో పంపించారు అది ఇది అని చెప్తా ఉన్నారు. ఇవన్నీ ఎలా ఉంటదంటే కరెక్ట్ కాదు. వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ముందు అక్కడ ఉన్న చట్టం ఎలాంటిది, ఆ దేశం ఎలాంటిది అని తెలుసుకోవాలి. ఆ నీతి నిజాయితీకి వెళ్ళాలి. నీతి నిజాయితీకి వెళ్తే ఈ బాధ ఉండదు. ఈ వచ్చిన వాళ్ళంతా కూడా ఇంకొక విషయం కూడా చెప్తున్నారు. వీళ్ళు ఏదైతే తీసుకెళ్లి రూమ్ లో వేసారో ఆ రూములో ఇంకా అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు. కానీ అమ్మాయిలని అబ్బాయిలని తేడా చూపించకుండా అందరికీ కాళ్ళకి చేతలకి అలా గొలుసులు వేసే ఉన్నాయి. అంటే ఇనప గొలుసులు వేసే ఉన్నాయి. వాళ్ళు కనీసం వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు కూడా వదిలిపెట్టట్లేదు. అలానే మమ్మల్ని ఫ్లైట్ లో తీసుకొచ్చారు కదా, ఎంతసేపు జర్నీ అంటే మినిమం ఫ్లైట్ లో వస్తే 17 గంటల నుంచి 19 గంటలు ఉంటది ఆ ఏరియాని బట్టి. అంత దూరం వచ్చేటప్పుడు కూడా మమ్మల్ని కాళ్ళకి చేతలకి ఆ గొలుసులతోటే తీసుకొచ్చారు. కనీసం వాష్రూమ్కి వెళ్ళాలి అన్నా కూడా గొలుసులు కూడా తీయలేదు అని చెప్తున్నారు. నిజమే, మొన్న కొలంబియా వాళ్ళని తీసుకెళ్లారు కదా, అప్పుడు కూడా సేమ్ సిచ్యువేషనే కదా, వాళ్ళు కూడా అలానే తీసుకెళ్లారు. అది అప్పుడే అందరూ చెప్పారు కదా ఏమని, కనీసం ఫ్లైట్లు కూడా మమ్మల్ని వాష్రూమ్కి వెళ్ళాలి అన్నా కూడా మాకు గొలుసులు తీయలేదు అని. అంటే వీళ్ళు ఇప్పుడు ఇదంతా కూడా ఎలా ఉందంటే, ఈ ప్రాసెస్ అంతా కూడా ఎలా ఉందంటే ట్రంప్ చేసేది ఒక తీవ్రవాదులను కనుక ఎలాగైతే పంపిస్తున్నారో అలా పంపిస్తున్నాడు వాళ్ళ దేశం నుంచి ఒక తీవ్రవాదుల్లాగా. అంటే వీళ్ళందరూ కూడా ఒక దేశ ద్రోహులు అన్నట్టు ఒక ముద్ర వేసి పంపిస్తున్నాడు.
ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ సముద్రం ఉంది కదా, ఈ సముద్రం మీద 24 గంటలు హెలికాప్టర్లు చక్కర్లు కొడతా ఉంటాయి. ఎందుకంటే ఈ సముద్రం ద్వారా వచ్చి వాళ్ళ దేశంలో దొరపడుతున్నారు అని. అది వీళ్ళ పగలని ఉండదు, నైట్ అని ఉండదు, హెలికాప్టర్లు అయితే ఎప్పుడు తిరుగుతూనే ఉంటది. అని నేను అడిగి తెలుసుకున్నాను, ఎందుకు హెలికాప్టర్లు అంటే మనకి ఇండియాలో ఎక్కడ సముద్రం మీద హెలికాప్టర్లు తిరగటం అలా ఏం ఉండదు కాబట్టి నేను అడిగి తెలుసుకున్నాను, ఎందుకు హెలికాప్టర్లు ఎందుకు తిరుగుతున్నాయి అని. ఏం లేదు, అక్కడ వాళ్ళు చెప్పింది ఏంటంటే ఎవరన్నా ఏరే దేశస్తులు వచ్చి సముద్రం ద్వారా మా దేశంలో చొరబడుతున్నారు కాబట్టి ఇది ఇక్కడ మేము కాపలా కాస్తున్నాము, కాపలా అని చెప్పారు ఎక్కువగా. అలా సాయంత్రం పూట వెళ్ళినా లేదంటే పగలు వెళ్ళినా ఏ టైంలో వెళ్ళినా కూడా హెలికాప్టర్లు అయితే సముద్రం మీద చక్కర్లు కొడతా ఉంటాయి. నిన్న వచ్చిన వాళ్ళు ఇంకొక విషయం కూడా చెప్పారు. అదేంటంటే మేము శవాలు దాటుకుంటా వెళ్ళాము అంటే చాలా శవాలు ఉంటాయండి. ఆ శవాలు కూడా ఎలాంటి మనం గతంలో కూడా చాలా చూసున్నాము. ఇది మెక్సికో బార్డర్ దాటిన తర్వాత ఆ మధ్యలో ఉన్న సరిహద్దుల్లో వాళ్ళందరూ కూడా వాళ్ళు నడుచుకుంటా వెళ్తారు, లారీలో వెళ్తారు. ఊపిరాడక చచ్చిపోతే లారీలు లారీలు కుప్పలు కుప్పలు అక్కడ వదిలేసి వెళ్తారు వాళ్ళని. కుప్పలు కుప్పలు మనం గతంలో కూడా చాలా చోట్ల చాలా న్యూస్ ఛానల్స్ లో కావచ్చు, అమెరికన్ ఛానల్స్ లో కావచ్చు, అవన్నీ చూపిస్తానే ఉంటారు. ఒక లారీలో ఎంతో మంది వెళ్తే ఒక 100-150 మంది ఏమో ఒక లారీలు అంటే పాల క్యాన్లు ఉంటాయి కదా, పాల లారీలు, ఆ టైపు లారీలు లాంటివి వెళ్తే అందులో వాళ్ళు క్లోజ్ చేసుకొని వెళ్తా ఉంటారు. అంటే అందులో పాలు ఉండవు, మామూలుగా మనుషులే ఉంటారు. వెళ్తుంటే వాళ్ళు అందులో ఊపిరాడక చనిపోతే అక్కడే వాళ్ళందరినీ కూడా ఆ స్నోలో పడేసి వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఇంక వాళ్ళు మరి ఇంకా శవాలను ఏం చేసుకుంటారు, అలా పడేసి వెళ్ళిపోతా ఉంటారు. అంత జ్వరబడి ఎందుకు వెళ్తున్నారు అంటే అర్థం చేసుకోవాలి మనం కూడా. ఎందుకంటే ఇక్కడ మనకు ఆ మాత్రం కూడా లేదు, ఉండటానికి తినటానికి బతకడానికి ఎంత ప్రాణాల మీదకి తెగబడి అంత దూరం వెళ్తున్నారు అంటే అక్కడ ఏం ఆశించి వెళ్తున్నారంటే ఏం చేస్తారు, సంపాదన, డబ్బు. ఇక్కడ మనకి మన పరిస్థితులు బాగలేవు, అక్కడికి వెళ్తే ఏదో లైఫ్ సెటిల్ అయిపోయింది, లేదంటే ఇంకా ఇంకా చాలా ఉంటాయిలేండి. ఇంకా అవన్నీ మనం అనుకోకూడదు, ఎందుకంటే ఎప్పుడు మనం ఒకరిని తప్పు పట్టకూడదు. కానీ కాకపోతే ఇలా వెళ్లకుండా ఎవరైనా సరే కొంచెం నీతి నిజాయితీగా ఈసా వచ్చిన తర్వాత చట్టబద్ధంగా వెళ్ళున్నట్టయితే ఇవాళ ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. ఎవరైనా సరే అలా నీతి నిజాయితీగా ఫ్లైట్ ఎక్కి వెళ్తే బాగుండేది. అడ్డదారులో వెళ్ళడం వల్ల ఇవాళ ఈ తిప్పలన్నీ కూడా వచ్చినాయి. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you అండి. Thank you. Next వీడియోలో కలుద్దాం.